కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు - పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు. చేతులెత్తుచు పూజ చేయగల్గిన చాలు - తోరంపు కడియాలు తొడిగినట్లు. మొనసి మస్తకముతో మ్రొక్కగల్గిన చాలు - చిలువమైన తురాయి చెక్కినట్లు. గళము నొవ్వగ నిన్ను పలుకగల్గిన చాలు - వింతగా కంఠీలు వేసినట్లు. పూని నిన్ను కొల్చుటే సర్వభూషణంబు - ఇతర భూషణముల నిచ్చగింపనేల. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ అరవింద నయన, నీ పాదకమలము స్రవించిన మరంద మాధుర్యాన్ని గ్రోలుట కంటే జీవితానికి ఆభరణమేముంటుంది, ఆనందమేముంటుంది? నీ చరణస్మరణమే జీవితానికి మధురానందము.